మహాభారత మహాకావ్యంలో ఇది చివరి ఘట్టం. అదే శాంతి పర్వం, మహాప్రస్థానం. యుద్ధం ముగిసింది, పాండవులకు విజయం లభించింది. కాని ఆ విజయం వెనుక ఉన్న విషాదం, ఆపై పాండవుల అంతిమ ప్రయాణం. యుద్ధం ముగిసిన తరువాత ధర్మరాజు హస్తినాపురానికి పట్టాభిషిక్తుడవుతాడు. భీష్ముడి వద్ద నుండి రాజనీతిని, ధర్మాన్ని నేర్చుకుంటాడు. ఎందరో వీరులను కోల్పోయిన బాధ ఉన్నప్పటికీ, కృష్ణుడి మార్గనిర్దేశంలో ముప్పై ఆరు సంవత్సరాల పాటు ధర్మబద్ధమైన పాలన సాగిస్తాడు. తరువాత గాంధారి ఇచ్చిన శాపం వల్ల యాదవ వంశం అంతా పరస్పరం కలహించుకుని నశిస్తుంది. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఈ వార్త విన్న పాండవులు ఇక భూమిపై ఉండటం వ్యర్థమని భావించి, పరీక్షిత్తు మహారాజుకు పట్టాభిషేకం చేసి రాజ్యత్యాగం చేస్తారు. పాండవులు ద్రౌపదితో కలిసి ఉత్తర దిశగా హిమాలయాలకు తమ అంతిమ యాత్రను ప్రారంభిస్తారు. దీనినే మహాప్రస్థానం అంటారు. దారిలో ఒక్కొక్కరుగా పడిపోతారు. మొదట ద్రౌపది, తరువాత సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీముడు. చివరకు ధర్మరాజు మాత్రమే సజీవంగా ముందుకు సాగుతాడు. ఆయన వెంటే ఒక కుక్క రూపంలో ధర్మదేవత తోడుగా వస్తుంది. అప్పుడు ఇంద్రుడు రథం తీసుకువచ్చి ధర్మరాజును స్వర్గానికి ఆహ్వానిస్తాడు. తనతో వచ్చిన కుక్కను కూడా రానివ్వమని ధర్మరాజు పట్టుబడతాడు. అది ఆయన ధర్మనిరతికి పరీక్ష. చివరకు స్వర్గంలో తన సోదరులను, బంధువులను కలుసుకోవడంతో మహాభారత కథ సంపూర్ణమవుతుంది. ధర్మరాజుపై గల మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. Please subscribe. జై శ్రీకృష్ణ.